అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట ప్రాంతానికి దగ్గరగా ఉన్న పవిత్ర క్షేత్రమైన మన్నెంకొండ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలంగాణ చిన్న తిరుపతిగా పిలువబడింది, ఎప్పుడు జాతర జరుగుతుంది, భక్తులు ఎందుకు లక్షల సంఖ్యలో వస్తారు అన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఈ మన్యంకొండలో స్వయంభుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నాడు. ఈ మన్నెంకొండ జాతర ఏటా మాఘమాసం పౌర్ణమి రోజు వైభవంగా జరుగుతుంది. ఈ ఆలయం సుమారు ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయం. అసలు ఈ మన్నెంకొండ ఎక్కడ ఉంది? మన్నెంకొండ తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేటకు సమీపంలో అడవులతో నిండిన కొండ ప్రాంతంలో ఉన్న పవిత్ర క్షేత్రం. మన్యం అంటే అరణ్యమని, కొండ అంటే పర్వతమని, అందుకే దీనిని మన్నెంకొండ అని పేరు వచ్చింది. మన్నెంకొండ దేవాలయ ప్రాముఖ్యత. ఈ కొండ మీద ఉన్న ప్రధాన ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది స్వయంభు వెలిసిన స్వామివారి ఆలయమని విశ్వాసం. ఈ ఆలయంలో స్వామి తిరుపతి బాలాజీని పోలిన స్వరూపం ఉంటుంది. ఇది చాలా పురాతనమైన క్షేత్రం. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయన్న భక్తుల నమ్మకం. ఆ భక్తులలో నేను ఒక భక్తురాలిని. అందుకే దీనిని తెలంగాణ చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. మన్నెంకొండ జాతర ఎప్పుడు జరుగుతుంది? ఈ మన్నెంకొండ జాతర ఏటా మాఘమాసం పౌర్ణమి రోజు వైభవంగా జరుగుతుంది. సాధారణంగా ఫిబ్రవరి నెలలో లేదా మార్చి నెలలో సంవత్సరానికి ఒకసారి ఈ జాతర జరుగుతుంది. ఈ సమయంలో ప్రత్యేక పూజలు, బ్రహ్మోత్సవాలు, స్వామివారి ఊరేగింపు, భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. జాతరలో జరిగే ముఖ్య ఆచారాలు. భక్తుల ఆచారాలు కొండపై కాలినడక ఎక్కడం, మొక్కులు తీర్చుకోవడం, తలనీలాలు ఇవ్వడం, ప్రత్యేక అర్చనలు, ప్రత్యేక పూజలు, సుప్రభాత సేవ చేయించడం, అభిషేకం, అలంకార సేవ చేయించడం, అన్నదానం. ఈ జాతరలో మనకు తెలంగాణ అసలైన గ్రామీణ సంస్కృతి స్పష్టంగా కనిపిస్తుంది. జాతర సమయంలో లక్షల మంది భక్తులు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ అలాగే కర్ణాటక రాష్ట్రం నుండి కూడా వస్తారు. మన్నెంకొండ జాతర ప్రత్యేకతలు: కొండ మీద ఉన్న ఆలయం, చుట్టూ ప్రకృతి అందాలు, ప్రశాంతమైన వాతావరణం, భక్తి మరియు ప్రకృతి కలయిక.
ఇక్కడికి వచ్చిన భక్తులు ఒక్కసారి దర్శనం చేసుకుంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందని చెబుతూ ఉంటారు. అయితే ఎలా వెళ్ళాలి ఈ మన్నెంకొండకు అని అందరికీ డౌట్గా వస్తుంది కదా. ఆగండి ఆగండి, ఇన్ని చెప్పాక ఆ విషయం కూడా చెప్పనా? ముందుగా మహబూబ్నగర్ జిల్లా బస్టాండ్ చేరుకుంటే అక్కడ నుండి ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. మన్నెంకొండ జాతర స్పెషల్ బస్సులు అన్నమాట. ఓన్ వెహికల్ ఉన్నవారు మహబూబ్నగర్ జిల్లాకి వస్తే అక్కడి నుంచి పదిహేను నుండి ఇరవై కిలోమీటర్ దూరంలో మన్నెంకొండ గ్రామం ఉంటుంది. అక్కడ కొండపైకి ఎక్కి మనం ఆ స్వామివారిని దర్శించుకోవచ్చు. మన్నెంకొండ జాతర మన తెలంగాణ ఆధ్యాత్మిక సంపదకు గొప్ప ఉదాహరణ. భక్తి, ప్రకృతి, గిరిజన సంప్రదాయం మూడు కలిసిన ఈ జాతరను జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తెలంగాణ జాతరల వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.